Telangana లో ration card ekyc చేయని వారికి అయితే ఒక తాజా వార్త మనకు తెలుస్తుందండి. ఈ మేరకు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీతో ration card ekyc గడువు ముగియడంతో ప్రభుత్వం గడువును పొడిగిస్తూ ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ ఈ మేరకు పది రోజుల క్రితం అన్ని కలెక్టరేట్లకు ఒక ఉత్తర్వును అయితే జారీ చేసింది. జిల్లాలో వందకు వంద శాతం ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని, వేలిముద్రలు పడని వారిని గుర్తించి అలాంటి వారి వివరాలను నమోదు చేసేందుకు ఒక ప్రత్యేక కమిటీని నియమిస్తూ telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆయా జిల్లా కలెక్టరేట్లకు ఒక ఉత్తర్వును జారీ చేయడం జరిగింది. ఈ కమిటీలో సభ్యులుగా జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, జిల్లా సివిల్ సప్లై అధికారి, టిఎస్సి ఎస్సి ఎల్ జిల్లా మేనేజర్ ని కమిటీ సభ్యులుగా చేరుస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు అర్హులను గుర్తించి ఈకేవైసీ పూర్తి చేయాలని గతంలో ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకు తాజా సమాచారం అందుతూ ఉందండి. ఎవరైతే ఈకేవైసీ చేయలేదో అలాంటి వారికైతే మరొక అవకాశాన్ని ప్రభుత్వం కల్పించినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు ఖమ్మం జిల్లా నుంచి మనకైతే ఒక వార్త అందుతుంది. రేషన్ కార్డులో ఏవైనా తప్పులు ఉంటే సంబంధిత పత్రాలతో తమ కార్యాలయంలో సంప్రదించి సరిచేసుకోవాలని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి గారు చందన్ కుమార్ గారు తెలియజేస్తున్నారండి. ఆధార్ కార్డు నెంబర్ లేదా ఇతర తప్పులు దొరికినా ఈకేవైసీ చేయించుకొని లబ్ధిదారులైన ration card, ఆధార్ కార్డు జిరాక్స్లతో కలెక్టరేట్ లోని తమ కార్యాలయంలో సంప్రదించి ఆయన తప్పులను మరియు ఈకేవైసీని చేయించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారండి. ఈ మేరకు ఖమ్మం జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి గారి ప్రకటన మేరకు మనకు గతంలో కలెక్టర్లను జిల్లాలో వంద శాతం ఈకేవైసీ చేయాలంటూ జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ ఆధ్వర్యంలో ఏదైతే కమిటీని ఏర్పాటు చేసిందో ఆ కమిటీ ఆధ్వర్యంలోనే అన్ని జిల్లా కలెక్టరేట్ లో ఈ మేరకు ration card తప్పులు కావచ్చు, ఈకేవైసీ చేయని వారికి ఈకేవైసీ కావచ్చు చేసే అవకాశం ఉన్నట్టుగా మనకు ఖమ్మం జిల్లా నుంచి వార్త అయితే తెలుస్తుందండి. అన్ని జిల్లాల్లో కూడా ఇదే ప్రక్రియ ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ ఇతర జిల్లాల సమాచారం వస్తే గనక వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఈ మేరకు మీ జిల్లా కార్యాలయాల్లో కూడా ఈ ఈకేవైసీ ration కార్డుల తప్పుల సవరణకు సంబంధించి చేస్తున్నారో లేదో మీకు తెలిస్తే గనక కామెంట్ చేయండి. ఒకవేళ తాజా వార్త కనుక వచ్చినట్టయితే ఇతర జిల్లాల సమాచారానికి సంబంధించి నేను వీడియో చేసి మీకు సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ration card కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ప్రభుత్వ ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించి ఏ సమాచారం ఉన్నా ఆధారాలతో సహా నేను మీకు తెలియజేస్తాను. నమస్కారం.